హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు Telugu technical Prasad YouTube channel. Friends friends ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి జియోకు సంబంధించిన మొబైల్ రీఛార్జ్ ప్లాన్స్ అయితే మనకి మారటం అయితే చేంజ్ అయితే చేశారు. మనకి ఓల్డ్ ప్లాన్ ఎంత ఉంది, న్యూ ప్లాన్ ఎంత ఉంది అనేది, మనకి ప్రైస్ ఎంత ఉంది ఎంత ఉంది అనేది మీకు ఈ వీడియోలో అయితే డీటెయిల్స్గా చెప్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోవడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనకి జియోలో అయితే <clears throat> ప్రతి ప్లాన్ అయితే మనకి చేంజ్ అయింది. మనకి డేటాకు సంబంధించిందైనా కానీ, లేకపోతే మనకి మంత్లీ రెంట్లకు సంబంధించిందైనా కానీ, త్రీ మంత్స్కి సంబంధించిందైనా కానీ, వన్ ఇయర్కి సంబంధించిందైనా కానీ, ఒకసారి మీకు ఎంత అమౌంట్ పడుతుంది వన్ మంత్కి, త్రీ మంత్స్కి, దాంతోపాటు మనకి ఎంత జీబీ నెట్ ఇస్తారు రోజు, వాటితో పాటు ఎన్ని రోజులు వస్తుంది, మనకి నెట్ నెట్కి సంబంధించిన ఓన్లీ మనకి నెట్ కావాలి అనుకుంటే ఎంత అమౌంట్ పడుతుంది, ఎంత అమౌంట్కి ఎంత జీబీ నెట్ ఇస్తారు అనేది కూడా మీకు ఈ వీడియోలో అయితే మీకు డీటెయిల్స్గా చెప్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదామా?
ఫ్రెండ్స్ ఇప్పుడు మనకి ప్రైస్ లిస్ట్ అయితే చూద్దాము. ఇక్కడ మనకి ఫస్ట్ మనకి ఓల్డ్ ప్రైస్ వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ ఫైవ్ అనేది నూట యాభై ఐదు రూపాయలు మనకి ఫస్ట్ ఓల్డ్ ప్రైస్ ఉండేది. దీనికి మనకి టూ జీబీ నెట్ అయితే ఇచ్చేవాళ్ళు, అన్లిమిటెడ్ అన్లిమిటెడ్ కాల్స్ అను వాటితో పాటు టూ జీబీ నెట్ అయితే ఇవ్వటం అయితే జరిగేది. ఈ వన్ ఫిఫ్టీ ఫైవ్ ఇది ఓల్డ్ ప్రైస్. ఇరవై ఎనిమిది రోజులు వ్యాలిడిటీ అయితే ఉండేదన్నమాట ఈ ప్యాక్. ఇదే ప్యాక్ని ఇప్పుడు వచ్చేసి న్యూ ప్రైస్ నూట ఎనభై తొమ్మిది రూపాయలు అయితే చేశారు. నూట యాభై ఐదు రూపాయలు ఉన్న ప్యాక్ని నూట ఎనభై తొమ్మిది రూపాయలు అయితే చేయటం జరిగింది. నెక్స్ట్ ప్యాక్ వచ్చేసి రెండు వందల తొమ్మిది రూపాయలు, ఇది మన ఓల్డ్ ప్రైస్. దీనికి మనకి వన్ జీబీ నెట్ అనేది వస్తూ ఉండేది ప్రతిరోజు పర్ డే. పర్ డే అయితే మనకి వన్ జీబీ నెట్ అయితే వచ్చేది. వాటితో పాటు ఎనిమిది ఇరవై ఎనిమిది రోజులు వ్యాలిడిటీ ఉంటుందన్నమాట.
నెక్స్ట్ ప్యాక్ వచ్చేసి రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు ఓల్డ్ ప్రైస్ అనమాట మనకి ఇది.
ఇదే ప్యాక్ మనకి ఇప్పుడు న్యూ ప్రైస్ వచ్చేసి రెండు వందల నలభై తొమ్మిది రూపాయలుగా చేయడం అయితే జరిగింది.
ఇప్పుడు ఇది వచ్చేసి మనకి one point five G five G B data అయితే రోజుకు వస్తుంది.
next చూద్దాము.
ఇరవై ఎనిమిది రోజులు వ్యాలిడిటీ ఉంటుంది. ఇప్పుడు న్యూ ప్రైస్ వచ్చేసి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలుగా మార్చబడింది. నెక్స్ట్ ప్యాక్ వచ్చేసరికి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉండేది ఓల్డ్ ప్రైస్. ఇది వచ్చేసి రోజుకి టూ జీబీ డేటా అయితే వచ్చేదన్నమాట రోజుకి. ఇది కూడా ఇరవై ఎనిమిది రోజులు వ్యాలిడిటీ ఉండేది. ఇప్పుడు ఈ ప్యాక్ వచ్చేసి న్యూ ప్రైస్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలుగా చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ ప్యాక్ వచ్చేసి త్రీ ఫార్టీ నైన్ మనకి ఓల్డ్ ప్రైస్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు ఓల్డ్ ప్రైస్ అనమాట ఇది. దీనికి నెట్ వచ్చేసి మనకి two point five G B net అనేది రోజుకు వచ్చేది. ఇప్పుడు కూడా అదే నెట్ అయితే వస్తుంది. తర్వాత మనకి ఇరవై ఎనిమిది రోజులు వ్యాలిడిటీ ఉంటుంది ఇది కూడా. ఇప్పుడు న్యూ ప్రైస్ వచ్చేసి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలుగా చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ ప్రైస్ వచ్చేసి three double nine. Three double నైన్కి మనకి త్రీ జీబీ
పర్ డేగా ఉండేది. త్రీ డబల్ నైన్ వచ్చేసి మనకి త్రీ జీబీ నెట్ అయితే రోజుకు రావటం జరిగేది. ఇది కూడా ఇరవై ఎనిమిది రోజులు వ్యాలిడిటీ ఉంటుంది. ఇప్పుడు న్యూ ప్రైస్ వచ్చేసి మనకి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలుగా చేయటం జరిగింది.
టూ మంత్ ప్లాన్స్ గురించి అయితే చూద్దాము. ఫస్ట్ టూ మంత్స్ ప్లాన్స్ వచ్చేసి నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలుగా ఓల్డ్ ప్లాన్ అయితే ఉండేది.
ఇవి మంత్లీ రెంటల్కి సంబంధించిన ప్లాన్స్ అనమాట ఇప్పుడు చెప్పినవి. తర్వాత త్రీ మంత్స్కి సంబంధించిన ప్లాన్స్ గురించి, వన్ ఇయర్కి సంబంధించిన ప్లాన్స్ గురించి అయితే తెలుసుకుందాం.
దీనికి one point five G B per డేగా ఇవ్వడం అయితే జరిగింది. ఇది యాభై ఆరు రోజులు వస్తుంది, అంటే రెండు నెలలు వస్తుందన్నమాట.
ఇదే ఇదే ప్యాక్ ఇప్పుడు న్యూ ప్రైస్ వచ్చి ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఐదు వందల ముప్పై మూడు ప్లాను, ఇది కూడా పాత ఓల్డ్ ప్రైస్ అనమాట. దీనికి రోజుకు టూ జీబీ పర్ డే ఉండేది. ఇది యాభై ఆరు రోజులు వచ్చేది అనమాట, అంటే రెండు నెలల్లో. ఇప్పుడు న్యూ ప్రైస్ వచ్చి ఆరు వందల ఇరవై తొమ్మిది రూపాయలు చేయడం జరిగింది. నెక్స్ట్ త్రీ మంత్స్ ప్లాన్స్ వచ్చేసరికి త్రీ నైంటీ ఫైవ్కి సిక్స్ జీబీ అనేది ఇచ్చేవాళ్ళు అనమాట. తర్వాత ఎనభై నాలుగు రోజులు వచ్చేది ఇది మూడు నెలలు. ఇప్పుడు న్యూ ప్రైస్ వచ్చేసి నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. సిక్స్ జీబీ వరకే వాడుకోవటం ఉంటుందన్నమాట. ఇది మంత్కి, మంత్లో పైన అరగంట అయినా గంట అయినా వాడుకొని తర్వాత సిక్స్ జీబీ వరకే ఇస్తారు ఈ ప్యాక్లో. తర్వాత త్రీ మంత్స్కి వచ్చేసి ఇంకొక ప్యాకు త్రిబుల్ సిక్స్, దీనికి వచ్చేసి త్రిబుల్ సిక్స్ వచ్చేసి ఓల్డ్ ప్రైసు. దీనికి one point five G B per day ఉండేది. ఇప్పుడు అదే నెట్ ఇస్తున్నారు. మళ్ళీ ఇది ఎనభై నాలుగు రోజులుగా ఉండేదన్నమాట వ్యాలిడిటీ. ఇప్పుడు న్యూ ప్రైస్ వచ్చి ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు చేయడం జరిగింది. నెక్స్ట్ ప్లాన్ వచ్చేసి సెవెన్ వన్ నైన్ అంటే ఏడు వందల పంతొమ్మిది రూపాయల ప్లాను. ఇది చాలామంది రీఛార్జ్ చేసుకుంటూ ఉంటారు త్రీ మంత్స్కి. సెవెన్ సెవెన్ వన్ నైన్ ఏడు వందల పంతొమ్మిది రూపాయలకి two G B per day net అయితే ఇస్తారు. ఇది ఓల్డ్ ప్రైస్ అనమాట. ఇది కూడా మూడు నెలల వ్యాలిడిటీ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఇప్పుడు ఎనిమిది వందల యాభై తొమ్మిది రూపాయలు చేయడం జరిగింది. తర్వాత త్రిబుల్ నైన్ ప్లాన్ అనమాట. ఇది మూడు తొమ్మిది వందల తొంభై తొమ్మిదిగా ఉండేది. ఇది ఓల్డ్ ప్రైస్. ఇది రోజుకి త్రీ జీబీ డేటా అనేది అవైలబుల్గా ఉండేది. ఇప్పుడు వచ్చేసి త్రీ జీబీ కూడా ఉంది. అట్లానే ఇప్పుడు ఇది మూడు నెలలు అయితే వస్తుంది ఈ ప్యాక్. ఇప్పుడు న్యూ ప్రైస్ వచ్చేసి పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు చేశారు ఈ ప్యాక్ని. తర్వాత సంవత్సరానికి వచ్చేసి మనకి పదిహేను వందల యాభై తొమ్మిది రూపాయలు ఓల్డ్ ప్రైస్గా ఉండేది. దీనికి ట్వంటీ ఫోర్ జీబీ అయితే ఇచ్చేసేవాళ్ళు. తర్వాత ఇది వచ్చేసి మనకి సంవత్సరం అనేది ప్యాక్ అనమాట. ఇది వ్యాలిడిటీ సంవత్సరం ఉంటుంది. ఇప్పుడు న్యూ ప్రైస్ వచ్చేసి పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు చేశారు. తర్వాత రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇది ఓల్డ్ ప్రైస్ అనమాట. దీనికి మనకి పర్ డే రోజుకు వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ జీబీ వచ్చేది. ఇది సంవత్సరం వ్యాలిడిటీ ఉంటుంది. ఇప్పుడు న్యూ ప్రైస్ వచ్చి మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలుగా చేయటం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి డేటా ప్లాన్స్ చూద్దాము. అంటే ఓన్లీ నెట్ మనకి ఆల్రెడీ వ్యాలిడిటీలో ఉండి ఓన్లీ నెట్ కావాలి అనుకున్న వాళ్ళకి ఈ ప్లాన్స్ అనమాట. ఈ డేటా ప్లాన్స్ వచ్చేసి మనకి ఓల్డ్ ప్రైస్ వచ్చి పదిహేను రూపాయలకి వన్ జీబీ డేటా ఇచ్చేసేవాళ్ళు. ఇప్పుడు అదే న్యూ ప్రైస్ వచ్చి పంతొమ్మిది రూపాయలకి వన్ జీబీ డేటా అయితే చేయడం జరిగింది. నెక్స్ట్ ఇరవై ఐదు రూపాయలకి మనకి టూ జీబీ డేటా ఇచ్చేవాళ్ళు ఓల్డ్ ప్రైస్. ఇప్పుడు న్యూ ప్రైస్ వచ్చి ఇరవై తొమ్మిది రూపాయలు చేయడం జరిగింది.
అంతకుముందు మనకి అరవై ఒక్క రూపాయికి సిక్స్ జీబీ డేటా ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు సిక్స్టీ నైన్ రూపీస్ చేయడం అయితే జరిగింది. ఇది మనకి జియోకి సంబంధించిన రేట్లు పెంచడం అయిన పెంచడం జరిగినటువంటి రేట్లు అనమాట ఇవి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందించాను అనుకుంటున్నాను. Thank you for watching. Thank you.